ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం చంద్రాయ నమః.
నమః.
ఓం శ్రీకృష్ణ. గోపూజకు వెళ్ళాలి. అక్కడ ఒకటి రెండు అవుతుంది. మీరు ఇట్లే ఆలస్యం చేస్తే సాయంత్రం ఐదు అవుతుంది. గోపూజకు వెళ్ళండి. మంత్రం అవసరం లేదా మీకు? మీ అందరు మీరు వేసేస్తున్నారా? ఓం సత్యం మంగళ్యాగ్రైనాసికాగ్రం సంప్రీత్యం పాపనాశనం
మంగళ్యాగ్రై నానాజామని సంప్రోక్తం వృషభ పరికల్పితం
సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం. ఓం శుభాభ్యాం.
శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే.
అమ్మవారికి గోవుకు విలపించుకోండి. మీ గోత్రము, మగవారు మీ పేరు, మీ భార్య పేరు, మీ పిల్లల పేర్లు ఒకసారి గోవుకు చెప్పకండమ్మా. శ్రీమాన్ శ్రీమదః గోత్ర నామధేయ ధర్మపత్ని సమేతస్య తత్కుమారస్య కుమార్త్యాః సమస్త భక్తజన వృద్ధానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం అఖండ మహిమా సిద్ధ్యర్థం. అందరూ కూడా చెప్పండి. గోవు వద్ద నిలబడ్డ వారు మాత్రమే అక్కడ నిలబడి నేను చెప్పింది అస్మాకం గట్టిగా చెప్పాలమ్మా. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభ ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సకల దేవత స్వరూపిణి వత్స సహిత గోమాతృక దేవత సంపూర్ణ అనుగ్రహ కృప కటాక్ష సిద్ధ్యర్థం అఖండ సౌభాగ్య సిద్ధ్యర్థం వంశ అభివృద్ధి సిద్ధ్యర్థం సకల దేవత స్వరూపిణి గోమాత ప్రీత్యర్థం యథాశక్తి వత్స సహిత గోమాత పూజాఖ్యం కర్మ బ్రాహ్మణ ముఖేన కరిష్యే. మీ మనస్సులో ఉన్నటువంటి కోరికను అమ్మవారికి చెప్పుకొని సమస్త దేవతల యొక్క నమస్కారం చేసుకోండి. తర్వాత మీ చెవులో నీళ్లున్నాయి కదా, ఒక వద్ద పాదాల వద్ద అవి చేసి అమ్మవారికి పండ్లు మీరు కదా.
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదం వందే గంగామస్మత్పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రీర్మా దేవీ సదా కాంసో సదా పద్మవర్ణాంతామిహ శ్రియం చంద్రాప్రభాసాం శ్రియం లోకే ఈశ్వరే సర్వభూతా.